Hi friends, welcome to avtrends. నేను మీ పద్మిని. మా ఇంట్లో పాలు పగిలిపోయాయి అన్నమాట. ప్యాకెట్ పాలు పగిలిపోయాయి. యాక్చువల్లీ ఇవి గేదె పాలు నేను తీసుకునేవి. సో అవి పాలు పగిలిపోతే ఇలా పనీర్ చేశాను. చూడండి, దీన్ని ఏం చేశానంటే పాలల్లో ఉన్న పగిలిపోయిన తర్వాత దాన్ని వడకట్టేసి అది మిగిలిన దాన్ని ఇలా కర్చీఫ్లో కట్టేసి బిందె కింద అంటే బరువు పెట్టాలన్నమాట. బరువు పెడితే పనీర్ రెడీ అయిపోతుంది. మార్నింగ్ పెట్టాను, ఇప్పుడు చూద్దాం ఎలా ఉందో. ఓపెన్ చేయి. టంటనాయ్. చూసారా ఎంత సాఫ్ట్గా అయిపోయిందో, చాలా సాఫ్ట్గా ఉంది చూడండి. కట్ చేసి చూద్దాం. అది నైఫ్ తీసుకురా, లోకి తీసుకోదాన్ని. అట్లా చూడండి ఎంత చక్కగా అయిపోయింది. ఇదేంటిది? ఇది ఏం లేదు, Whole.
Hole hole.
Okay చూసారా, మనం ఏ షేప్లో దాన్ని మనం గట్టి చేస్తే ఆ షేప్లో అది రెడీ అయిపోతుంది అన్నమాట. ఇప్పుడైతే మనకి చాలా అవి కూడా పనీర్ మేకర్స్ కూడా దొరికేస్తున్నాయి. ఇదైతే ఇలా రెడీ అయిపోయింది. హోమ్ మేడ్ పనీర్ అనమాట. మార్నింగ్ పెట్టేశాను. మార్నింగ్ అరౌండ్ 9 o'clock 10 o'clock పెట్టాను. ఇప్పటికి అంటే అన్ని అవర్స్ కూడా అవసరం లేదు నాకు. ఇప్పుడు చూసి నేను ఇప్పుడు ఓపెన్ చేస్తున్నాను. చూద్దాం ఎలా ఉంటుందో.
కొద్దిగా.
Happy birthday to
wow, చూసారా హోమ్ మేడ్ పనీర్ ఎలా రెడీ అయిపోయిందో. సాఫ్ట్గా, హైజీనిక్గా, చక్కగా దీన్ని ఇలాగే ఫ్రై చేసుకొని సాల్ట్ ఉప్పు వేసుకొని ఫ్రై చేసుకొని తినచ్చు నార్మల్గా, కొంచెం ఆయిల్ వేసుకొని. లేదు అంటే ఈ మాత్రం దానికి కర్రీ అంటే కొంచెం కష్టమే. మామూలుగా ఫ్రై చేసుకోవచ్చు, లేదా ఏదైనా కర్రీలో వేసేసుకోవచ్చు. ఇదన్నమాట. ఓకేనా? ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే please like, share and subscribe to my channel AV Trends.
Like, share and subscribe to my channel AV Trends.
మరో వీడియోతో మీ ముందుంటాను. అంతవరకు bye friends.
Bye friends.
Bye friends.